హాయ్ అండి, ఇది బ్లడ్ అండి. ఇది చాలామందికి తెలియదు, ఎలా చేస్తారో కూడా తెలియదు, చాలామందికి తింటారని కూడా తెలియదు. అందరికీ కాదండి, కొంతమందికే తెలియదు. మనం మటన్లో లివరు, తలకాయ కూరలో బ్రెయిను అలా కొన్ని తెలుసుంటాయి కదా, అలాగే ఇది కూడా బ్లడ్ మటన్ది. మేక తల కోసినప్పుడు బ్లడ్ వస్తుందండి. ఆ బ్లడ్ని కావాలనుకున్న వాళ్ళు వెళ్ళి ఒక బాక్స్లోకి పట్టుకోరావచ్చు. పట్టుకొచ్చిన దాన్ని నీట్గా పైనే కొంచెం వాటర్ పోసి క్లీన్ చేసుకొని ఒక ఇడ్లీ పాత్ర తీసుకుని అందులో కొంచెం వాటర్ పోసి ఇడ్లీకి పోసినట్టు, తర్వాత ఒక స్టీల్ స్టాండ్ పెట్టి దాని మీద మనం తెచ్చుకున్న బ్లడ్ని మనం కేక్ చేస్తాం కదండి, అలాంటి బౌల్లో పోసి అది ఆ స్టాండ్ మీద పెట్టాలండి. పెట్టి ఇడ్లీ పాత్ర మూత పెట్టాలి. కాసేపు ఆ ఆవిరికి ఉడుకుద్ది, మనకు అర్థమైపోద్దండి. అది రెడ్గా ఉంటుంది కదా, అది బ్లాక్గా ఇప్పుడు చూపిస్తున్నాను కదా, అలా వచ్చే వరకు ఉడకాలండి. అది ఉడికిందో లేదో తెలియాలంటే మనం కేక్ ఎలాగా ఫోర్క్ పెట్టి బేక్ అయిందో లేదో చూస్తామో అలాగే దీనికి కూడా మిడిల్లో చాక్ పెట్టి ఒకసారి చూడాలి. అప్పుడు అందులో నుంచి బ్లడ్ వచ్చిందంటే అది ఉడకనట్టు, ఇంకాసేపు ఉడికించాలి. ఏం లేకుండా నార్మల్గా ఉన్నిందంటే అది ఉడికిపోయినట్టే. అప్పుడు దాన్ని పక్కకి తీసుకుని కాసేపు చల్లారాక నేను స్టార్టింగ్లో చూపించాను కదండి, అలాగా బిల్లలు బిల్లలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకుని అందులో ఆయిల్ పోసుకుని కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకుని ఆనియన్స్ వేసుకుని బాగా ఫ్రై చేయాలండి. పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు అన్నీ వేసుకుని బాగా ఫ్రై చేయాలి. అవి కొంచెం మగ్గాక ఈ బ్లడ్ పీసెస్ తీసుకుని వేసి కాసేపు ఫ్రై చేయాలండి. తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకుని మళ్ళీ బాగా ఫ్రై చేయాలి. కాసేపు తర్వాత కొంచెం ధనియాల పౌడర్ వేసుకుని దాన్ని బాగా మళ్ళీ ఫ్రై చేసి తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలండి. అంతే, బ్లడ్ రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో. దీన్ని ఒట్టిదే కూడా తినొచ్చండి. నాకు మా చెల్లికి ఇదంటే చాలా ఇష్టము. వైట్ రైస్లో రసంతో పాటు కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. అందరూ తప్పక ట్రై చేయండి.